బాసర గ్రామ ప్రజలకు నమస్కారం. ప్రభుత్వం నుంచి వచ్చే సహాయనిధి, వృద్ధులకు పెన్షన్లు, వికలాంగులకు పెన్షన్లు, వితంతువులకు పెన్షన్లు ప్రభుత్వం నుంచి ప్రతి నెల వస్తూ ఉంటాయి. ఆ పెన్షన్లు తీసుకోవడానికి కాలినడకనో ఆటో రిక్షాతోనో రావాల్సిన పరిస్థితి. రావాలనుకుంటే డబ్బు పెట్టి రావాల్సిన దుస్థితి ఏర్పడింది. పోస్ట్ ఆఫీస్కి వచ్చి డబ్బులు తీసుకోవాలి. వృద్ధులారా, పెన్షన్ దారులారా, మీరందరికీ నేను ఒకటే చెప్తున్నాను. ఇప్పుడు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నాకు ఓటేసి గెలిపించండి. మీకు ఇంటికే వచ్చి డబ్బులు ఇచ్చే విధంగా నేను వెసులుబాట్లు కల్పిస్తాను. గ్రామ పంచాయతీలో ఒక నలుగురు సభ్యులను ఏర్పాటు చేసి మీ ఇంటింటి సమస్యల గురించి కూడా ప్రతి సమస్యపై నేను మీకు సాయంగా ఉండే విధంగా నలుగురు పిల్లలను ఏర్పాటు చేస్తాను. కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, ఇక ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి వెసులుబాట్లకైనా కూడా బ్రోకర్లకు డబ్బులు ఇచ్చేంత వరకు పనులు కావడం లేదు. ఈ విషయాలు కూడా నా చెవున పడ్డాయి. జీరో కరప్షన్తోని పేద ప్రజలందరికీ డబ్బులు అందే విధంగా, ప్రభుత్వం నుంచి డబ్బులు అందే విధంగా నేను ఏర్పాటు చేస్తానని మీకు మాటిస్తున్నాను. మీరందరూ ఒక్కసారి సార్వత్రిక ఎన్నికల్లో నాకు ఓటేసి గెలిపించినట్లయితే నిస్వార్థ సేవ నేను చేసి చూపిస్తాను. యువకులారా, మీరు కూడా నా మాట నమ్మండి. ఒకరు ఓసీ అంటారు, ఒకరు బీసీ అంటారు. కులాల కుంపటిలో ప్రతి ఒక్కరు కూడా చిక్కుకుంటున్నారు. ఏ కులం వాని గెలిపించినా కూడా ఆ కులానికి 100%గా న్యాయం చేయడు. అది నేను రాసిస్తాను. మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. మీరు నన్ను గెలిపించండి. ప్రతి కులాన్ని, ప్రతి వ్యక్తిని మానవత్వంగా మనిషిలా చూసి వారికి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ కూడా, సాయ నిధి కానీ వేరే ఏ నిధులు వచ్చినా కూడా రైతులకు కానీ ఎవరికైనా ప్రభుత్వం నుంచి వచ్చే నిధులన్నీ కూడా సక్రమంగా జీరో కరప్షన్తో ఇంటికి చేరే విధంగా నేను ఏర్పాట్లు చేస్తానని మీకు మాటిస్తున్నాను. మళ్ళీ ఇంకో విషయాలు మీకు చెప్పాలి. మన గ్రామంలో ఇప్పటి వరకు ఉన్న నాయకులందరూ కూడా కులాల పేరుతోని, మతాల పేరుతోని రాజకీయం చేసి గెలిచి వారు ఇప్పటివరకు కూడా డబ్బులు తన్నుకునే విధంగానే వారు కోట్ల రూపాయలు సంపాదించుకున్న విషయం మీ అందరికీ తెలుసు. వాళ్ళ పేర్లు చెప్పమంటే నేను వచ్చే వీడియోలో చెప్తాను. ఏమేం, ఎవరెవరు ఏ పీరియడ్లో ఏమేం చేశారు, ప్రభుత్వ నిధులను ఏ విధంగా దోచుకున్నారు, ఆలయాల భూములను ఏ విధంగా అమ్ముకున్నారు, వక్ఫ్ బోర్డు భూములను ఏ విధంగా సొంతం చేసుకున్నారు, ఏ విధంగా ఇతరులకు అమ్మి కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు దన్నుకున్నారో ఆధారాలతో మీకు చూపిస్తాను. మీకు ధైర్యంగా మీకు చెప్తున్నాను, నాతో ఉన్న వారందరికీ కూడా ఎప్పటికైనా నేను ముందర నిల్చొని వారికి సాధక బాధకాలకు నేను ముందర ఉంటాను. మీరు ధైర్యంగా ఉండండి. పిల్లలారా, మీకు భయభ్రాంతులకు గురి చేయడానికి వీరందరూ భయపెడుతూనే ఉంటారు. వీరికి అదొకటే వస్తుంది, భయపెట్టడం, లేకపోతే ఇంటి కుటుంబంలో తగాదాలు పెట్టడం, ఇంట్లో కొట్లాటలు పెట్టడం తప్ప ఇంకా వీళ్ళకి ఏం చేత కాదు. ఈ విధంగా చేసేవారు పబ్బం గడుపుకుంటున్నారు. గ్రామ ప్రజలారా, మీరు గమనించండి. మీ అందరికీ నేను చెప్పేది, నేను ఇన్ని రోజులుగా నేను గమనించే మీ ముందుకు వచ్చాను. ఇన్ని రోజుల వరకు కూడా ఎవరినో గెలిపించాం, కానీ ఎవ్వరు కూడా నిజాయితీని ప్రదర్శించలేదు. వారి దుర్బుద్ధి, దుష్టచేష్టలతో వారు లక్షల రూపాయలు పోగు చేసుకొని వారి జీవితాలు మెరుగుపరుచుకున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ. ఒకరేం పోయి పెన్షన్లను కట్ చేస్తారు, ఒకరేం పోయి భూములను కబ్జా చేస్తారు, ఒకరేం పోయి నేను పనులు చేస్తానని లక్షల రూపాయలు దండుకుంటారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కల. వృద్ధులారా, పెద్ద మనుషులందరికీ నేను చెప్తున్నా ఒకటి, మీరు పెన్షన్ కోసం పోస్ట్ ఆఫీస్కు రాకుండా నేను వెసులుబాటు కల్పిస్తాను. మీరు నా మాట నమ్మండి. మీకు ఒక్క రూపాయి కూడా కట్ కాకుండా మీకు ఎన్ని వస్తున్నాయో 2000, 3000, 4000, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వచ్చిన నిధులన్నీ కూడా ఒక్క రూపాయి కట్ కాకుండా మీ చేతిలో పెట్టే బాధ్యత నాది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో నన్ను గెలిపించండి. బాసర బాగుండే విధంగా నేను చేస్తాను. ఇప్పటివరకున్న రాజకీయ నాయకులు వారన్నీ ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులన్నీ దుర్వినియోగం చేసి మన రోడ్లు, మోర్లు, కాలువలు ఇవన్నీ కూడా సత్యనాశ చేసిర్రు. ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడమే తప్ప. కానీ అందరికీ తెలుసు. కానీ ఏం చేస్తారు? నా వాడు నా కులమోడు అని ఒకరు ఓట్లేస్తారు, నా మతమోడు అని ఇంకొకడు ఓట్లేస్తారు. అరే భయ్, ఎన్ని రోజులు ఇట్లా చేస్తారు రా భయ్? ఇప్పటికన్నా విద్యార్థులారా, యువకులారా, మీరు కళ్ళు తెరవండి. వాళ్ళు సాయంత్రం కాగానే మందుకో విందుకో డబ్బులు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు ఒక్కసారి ఆలోచించండి. వాడికి ఎక్కయి కాదు, మీకు అవలగాలం చేస్తున్నారు. అవలగాలం చేసి మీ సాయంత్రం కాగానే తాపి అన్నా జై, అన్నా జై అనుకుంటేనే అదే తబలా కొట్టుకుంటా మీ జీవితం మొత్తం సర్వనాశనం అవుతుంది. అమ్మా నాన్న చెప్పిన మాట వినరు, మా అన్నకే జై అనుకుంటా మీ జీవితం సత్యనాశ అయిపోతున్నది. మీరు ఒక్కసారి ఆలోచించుర్రి. మీ జీవితాలను బాగు చేస్తా. వచ్చే యువత మొత్తం కూడా సంపాదించుకునే విధంగా నేను ఏర్పాట్లు చేస్తానని మాటిస్తున్నాను. ఒక్కవేళ నేను చెయ్యకపోతే నన్ను జైలుకు పంపండి. ఈ వీడియోని మీ దగ్గర ఉంచుకోండి.
ఎన్ని ఉన్నాయ్యా, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు ఎన్నో ఉన్నాయి. ఒకవేళ నిస్వార్థంగా ప్రతి యువకులకు, ప్రతి మహిళకు, ప్రతి రైతుకు, అందరికీ సంపాదించుకునడానికి ప్రభుత్వం ఎన్నో పథకాలను తీసింది. ఆ పథకాలు మీ దగ్గరికి రానియరు వీళ్ళు. వీడికే కావాలా నాయకుడికి, వీడి వెనుకోడికి కావాలా? ఎవడైతే బాసర ప్రజలు ఉంటారో వాళ్ళకు ఇవ్వనివ్వడు. ఇచ్చారనుకో వాడు మళ్ళీ మొగోడవుతాడని నీకు తెలుసు, మళ్ళీ ఓట్లు వేయడని తెలుసు, తిరగబడతాడని తెలుసు, అందుకనే మీకు ఇయ్యడు. మీరు ఒక్కసారి ఆలోచించరు. మీరు ధైర్యంగా ఉండండి, మీకు నేను ధైర్యంగా ఉన్నాను. మీకు ఎవడు ఏం చేసినా కాలర్ కాలర్ బట్టి తీసుకొస్తా. ఒక్కసారి మీరు నాతోని చేయి కలపండి. మీరు ఎవడి మాట వినకండి. ఇప్పటిదాకా ఉన్న వాళ్ళంతా మోచేతి నీళ్ళు తాగిపించారు మీకు అందరికీ, మీకు చెప్తున్నా నేను. ఒక్కసారి ధైర్యంగా మీరు నాతో తిరగండి. మీ జీవితాలను మార్చి చూడకపోతే మీరు నన్ను జైలుకు పంపండి, చెప్పుతో కొట్టండి నడి బాజార్లో. చెప్పేది వినండి మీరంతా. వీళ్ళు అవగాహనలు ఒక్కొక్క కుటుంబంలో తగాదాలు పెట్టుకుంటారు. ఈ నా కొడుకులు తగాదాలు పెట్టించి పోలీస్ స్టేషన్లో కేసులన్నీ దింపుతారు. వీళ్లకు వెన్నతో పెట్టిన విద్య. ఒక్కసారి తిరగబడండి, మీ జీవితాలు మారుతాయి. నేనున్నా మీ వెనుక. మీరు నిస్వార్థంగా నాతో తిరగండి. మీకు నిస్వార్థంగా మీ జీవితాలను మార్చకపోతే నా పేరు నా మిసాలు తీసేసుకుంటా. ఈ వీడియో ఉంచుకోండి మీ దగ్గర. మీరు గెలిపియండి. మీ బతుకులు మార్చకపోతే నా పేరే కాదంటాను. నిస్వార్థంగా చెయ్యండి అయ్యా. మీరు నిస్వార్థంగా ఓట్లేయండి. ఎన్నో ఉన్నాయి. పక్కా దేశం జపాన్, చైనా, ఒక్కసారి ఆలోచించండి. ప్రతి ఇంట్లో కుటీర పరిశ్రమ ఉంటుంది. ఎలక్ట్రానిక్ దిట్ట మన ప్రపంచాన్నే ఉయ్యాలూగిస్తుంది అది జపాన్. మన కుటీరంలో సంబంధించిన ప్రతి వస్తువు తయారు చేస్తుంది చైనా. వారికి ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తుంది. అక్కడ నాయకత్వ లక్షణాలన్నీ ఒకటే ఉంటాయి. ఈయన చిల్లర కొడుకులు మీకు ఏం చేయని, అసలు వీళ్ళకే తెలియని తెలియదు ఏం చేస్తే ఏమవుతుంది అన్నది. అరే మీరు ఒక్కసారి నన్ను మాట నమ్మండియ్యా, మీరు ఒక ఓటేసి చూడండి, మీ జీవితాలు తిరగ రాసుకుంటారు. ఇవన్నీ చెప్తున్నావు, మరి నువ్వెందుకు చేస్తలేవు? అధికారం ఉండాలయ్యా, అధికారం అధికారమే. ఒక బ్యాంకులో పోయి మనం ఒక ఫ్యాక్టరీ గురించి మనం తీసుకోవాలా నిధులు అంటే ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేయాలా, చేసినప్పుడే అక్కడ జరుగుతుంది. నేను అందుకే చెప్తున్నా, ఒక్కసారి నాకు ఒక గద్దెను ఎక్కియండి, మీ అందరి బతుకులనే మార్చి చూపిస్తా. డబ్బు కావాలి అంటే ప్రభుత్వం సహకరించాలి, ప్రభుత్వం వినాలి అంటే ఒక నాయకత్వం ఉండాలి, నాయకుడే ఉండాల్సిన పరిస్థితి. నాయకుడి చిత్తశుద్ధి ఉన్నప్పుడే ఇవన్నీ ప్రజల నేను ఆవేశంతో చెప్తున్నాను అనుకోకండి, ఆలోచనతో మీతో మాట్లాడుతున్నా. మీరు ప్రతి ఒక్కరు గమనించండి. కులాలకు అతీతం, మతాలకు అతీతం. మీరు ఏ కులం కాదు, ఏ మతం కాదు, మనిషి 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 అనుకోండి. మనిషి మనిషి కొట్టుకొని చావడం ఏంద్రా? దేవుడు అనేవాడు ప్రకృతి ప్రసాదించిన 100 సంవత్సరాలకే మనం ఒకరిని ఒకరు చంపుకొని చస్తున్నాం అంటే ఒక్కోడు బతకకుండా మనమే వాడి కాళ్ళు లాగుతున్నాం. ఆడు ఎదిగితే మన రాజకీయ నాయకుడు ఇనడు అన్న ఒకటే ఉద్దేశంతో వాళ్ళ జీవితాలను నాశనం చేస్తున్నాం కదా. ఎదిగినవాడు కోటీశ్వరుడు కష్టపడ్డవాడే. పేదవాడు కష్టం చేస్తేనే వాడికి కోట్లు వస్తున్నాయి. ఆ కష్టాన్ని మీకోసమే ఉంచుకోండి. మీకోసం ఉండే విధంగా నేను ఏర్పాట్లు చేస్తా. మీరు ఒక్కసారి నన్ను నమ్ముర్రి. బాసరవాసులారా, బాస యువకులారా, అవ్వ తల్లి, అక్క చెల్లె, అన్న తమ్ముళ్ళందరికీ చెప్తున్నది ఒక్కటే, మీరు ఒకే ఒక్కసారి నన్ను నమ్మండి, తర్వాత మీ జీవితాలు చూడండి. ఒకవేళ నేనేం చేయలేదనుకో, చెప్పులతో కొట్టండి అయ్యా. పూర్తి సర్వ అధికారాలు మీకు ఇస్తున్నా. జైల్లో పెట్టండి, నేను చేసి చూపిస్తా. గోదావరి పక్కనే ఉంటుంది, మనకు నీళ్లు రావు తాగడానికి. ఎవరన్నా అడుగుతున్నారా? లే, ఈడు మన సర్పంచ్ ఆడు చెప్తాడు బోర్ వేసినట్టు. అరే అవులే, పక్కకు మంచి నీళ్ళు ఉన్నాయి, ఇక్కడ బోరేసి ఉప్పు నీళ్ళు తాపుతామేమ్రా? అడిగే వాళ్ళకు లేదు, తాగే వాళ్ళకు లేదు. మీరు అంటుండొచ్చు, నువ్వు మస్తు చెప్తున్నావు, నువ్వు అన్నావా? నేను అన్నా తీసినా మా కుటుంబంలో తగాదా పెట్టిండోడు మా పక్క ఫ్రెండు పోగుల రాజేశ్వర్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద తీసుకొస్తే వాడికి మొత్తం జల దిగ్బంధన ఎట్లా ఉంటుందో వాడికి మనుషులతో అంత దిగ్బంధన చేశారు. అంత చాకచక్యమైన రాజకీయం నడుస్తుంది మన బాసర్ల. అందరూ ఏం చేస్తాం, చూస్తున్నాం, సపడాకుంటున్నాం. మీకు ధైర్యం లేదు అడిగేది, నాకు ధైర్యం ఉంది. మీరు ఒక్కసారి ధైర్యంతో నాకు ఓట్లేయండి. ఈ అవలాగాలను మొత్తం చీపురుతో ఎట్లా ఊడుస్తారో అట్లా ఊడ్చి చూపిస్తా నేను. వారు ఏం చేస్తున్నారు అన్నది పక్కన పెట్టండి, మీరు నేను చేసి చూపిస్తానని చెప్తున్నా. మీరు ఒక్కసారి నన్ను నమ్మండి. జై హింద్, జై భారత్.